కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఈ వీడియో అండి. ఎవరైతే నేర్చుకుంటున్నారో వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేలాగా చూపిస్తానన్నమాట. ఇలా మెయిన్ పీసు లైనింగ్ పీస్ని పెట్టి నీట్గా చుట్టూరు లైనింగ్ మీద పడేలాగా రౌండ్గా నిదానంగా కుట్టేసుకోండి. ఇప్పుడు ఈ పీస్ నడుం పీస్కి అండి, నడుం పట్టి వేయటానికి ఇలా చక్కగా ఉండే పీస్ ఒకటి తీసుకొని రెండింటిని కలిపి కుట్టుకొని ఇలా నడుంకి కింద వైపున పెట్టి కుట్టేసుకోండి. కుట్టేసిన తర్వాత ఇలా పైన నుంచి మళ్ళీ ఒక కుట్టేసుకోండి. తర్వాత లైనింగ్ లోపలికి మడిచి ఒక కుట్టేసేయండి. ఇలా నీట్గా సర్దుకొని మనకి బ్యాక్ పార్ట్లో ఫిల్ట్లు వేయాలి కదా, వేసుకోండి. కింద వైపు కొంచెం రఫ్ లాగండి. రఫ్ లాగాక మీరు స్టడీగా లాగండి. ఇట్లా ఫ్రంట్ పార్ట్ని వేసుకొని లైనింగ్ మీద పడేలాగా నీట్గా రౌండ్గా కుట్టండి. ఫ్రంట్ పార్ట్లో జాయింట్లు పడ్డాయండి, అవైతే చూడండి, కొంచెం నిదానంగా గమనించండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ కొరవ పడితే నేను ఇలా పెట్టుకొని చక్కగా ఉన్న పీస్ తీసుకొని పెట్టి కుట్టి ఇలా పైన కుట్టేసుకోండి. ఇలా మళ్ళీ తర్వాత లైనింగ్ ప్రకారంగా కుట్టేస్తే సరిపోద్ది అనమాట. జాయింట్ చాలా ఈజీగా అయిపోద్ది, కానీ క్లాత్ ఉండాలి, మెయిన్ క్లాత్ ఉంటేనే కదా. ఇలా మడుచుకొని ఫిల్ట్లు వేసుకోవాలి. మూడు ఇలా వేసుకున్నాక ఒకసారి చూసుకోండి. చూసారు కదా, అలా రావాలన్నమాట. సేమ్ రెండో పార్ట్ కూడా సేమ్ అలాగే వేసుకోవాలి. షేప్ పట్టీలు తీసుకొని రెండింటిని ఒకేసారి పెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే మనం మారిపోతే మళ్ళీ ఉప్పు తీసుకోలేం కదా, ఇబ్బంది. ఒకేసారి పెట్టుకొని ఇలా జాయింట్ ఆ జాయింట్ తీసుకొని పెట్టేసుకోండి. ఉక్సులు పట్టి పెట్టుకుంటే సరిపోద్ది క్రాస్కి. ఇలా కట్ చేసుకొని అలా చూసుకోండి. రెండింటిని ఒకేసారి ఫ్రంట్ పార్ట్ని షేప్ పట్టీలకి అటాచ్ చేసుకోవచ్చు. ఇలా చూసారు కదా, ఇలా పెట్టేసుకోండి. ఇలా కుట్టుకోండి. తర్వాత రెండు సమానంగా ఉన్నాయా లేదా ఒకసారి చూసుకొని పై పక్కన కూడా ఒక కుట్టేసేయండి. అది మన ఫ్రంట్ పార్ట్ మీదే పడేలాగా వేసుకోండి, షేప్ పట్టీ మీద కాకుండా. ఇప్పుడు ఉక్సులు పట్టి లోపలికి కాజాలు పట్టి పైకి మడుచుకోండి ఎప్పుడైనా. తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని అటాచ్ చేసేసుకోండి.
చూసారు కదా, ఇప్పుడు చేతులకి జాయింట్లు పడతాయి. ఈ జాకెట్కి నేను మనకి రెండు చేతులకి ఆ వైపు ఈ వైపున నాలుగు నాలుగు ముక్కలు పడతాయి. ఖచ్చితంగా ఓపికగా వేయాల్సిందే, ఖచ్చితంగా వేసుకోండి. ఎందుకంటే అటు ఇటు లాగితే మళ్ళీ జాకెట్ సాగిపోయినట్టు వస్తుంది. అలా క్రాస్ తీసుకున్నాక ఫ్రంట్ పార్ట్లో ఇవి అద్దు జాకెట్ అనమాట, అందుకని నేను లైనింగ్ని మడిచి కుట్టేశాను. ఇప్పుడు ఈ మెయిన్ పీస్ మీద పెట్టేసుకొని అందులో కుట్టేసుకోవటమే. ఇలా కుట్టిన తర్వాత మనం జాకెట్ పూర్తయి ఉంటుంది కదా, front part back part attach చేసిన దానికి ఇన్ చేయి పెట్టేసుకొని కుట్టేసుకోవటమే. సేమ్ రెండో చేయి కూడా అలాగే చూసుకొని కుట్టేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇంకా వివరంగా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలా క్రాస్ పీసులు తీసుకొని మెడ పీస్కి కుట్టేసుకోవటమే. ఇప్పుడు లోపలికి మడిచి పైన కుట్టేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్తోనే చేతులు లూజ్ చూసుకొని బార్ కుట్లు సంక కాడి నుంచి హ్యాండ్స్ నడుము మొత్తం ఆది బ్లౌజ్తోనే చూసుకోవచ్చు. ఇది ఇలాగ చూసుకుంటూ కుట్టేసుకోండి బార్కి. రెండో వైపు కూడా సేమ్ ఇంకా అలాగే ఆది బ్లౌజ్తోనే చూసుకొని బార్ కుట్లు వేసేసుకోవటమే. Thank you friends. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.